కేవలం పద్దెనిమిది నెలల్లోనే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందని వైఎస్ఆర్సీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. విశాఖపట్నం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో సీఎం చంద్రబాబు స్వయంగా ప్రజల నుంచి పాజిటివ్ అవుట్పుట్ రావడం లేదని అంగీకరించారని గుర్తు చేశారు. రోజుకు సగటున ఐదు వందల కోట్ల చొప్పున రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లు అప్పు చేసినా అభివృద్ధి సంక్షేమం కనిపించడం లేదని విమర్శించారు. విశాఖలో ప్రముఖ కంపెనీల పేరుతో భూదోపిడీ జరుగుతోందని, రియల్ ఎస్టేట్ సంస్థలకు కారు చౌకగా భూములు కేటాయించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. ప్రజల ఆస్తులను కాపాడాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ప్రజల తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు.
ఉదాహరణ ఏం కావాలి మీకు? అసలు ఉప ముఖ్యమంత్రి గారు అడగాల్సినటువంటిది ప్రజాప్రతినిధుల గురించి కాదు, పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని అడగాలి, ఎందుకు ఇలా తక్కువ ధరలకి భూములు దోచిపెడతా ఉన్నారు, మీరు ఎందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దీన్ని దీనివల్ల ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి నష్టం, రాష్ట్ర ఖజానాకు జరుగుతున్నటువంటి నష్టం, ప్రభుత్వ ఆస్తులకు జరుగుతున్నటువంటి నష్టం, ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టం, ఇవి ఒక పక్క అయితే ప్రైవేట్ భూముల్లో, ప్రైవేట్ ల్యాండ్ డిస్ప్యూట్స్లో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ ఇన్వాల్వ్ అయిపోయి మిమ్మల్ని గెలిపించింది ప్రజలకు మంచి చేయడానికా, ప్రజల తాలూకా ఆస్తుల్ని కాపాడడానికా, లేదా ఆ ప్రైవేట్ సంస్థలు, ఆ ప్రైవేట్ వ్యక్తుల తాలూకా భూములు కాజేయడానికా? అందుకే నేను చెప్పాను, మీరు క్లాసులు పీకాల్సింది మీరు లేదా కూర్చోబెట్టి వ్యవస్థలకి లేదా ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్కి చెప్పాల్సింది, మీరు చెప్పాల్సింది వాళ్ళకి కాదు, అసలు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ప్రజలు మీ క్లాస్ పీకాలి. చంద్రబాబు నాయుడు గారు అపనంగా తక్కువ ధరలకు భూములు ఇచ్చేసి, వాళ్ళ నిర్మాణ ఖర్చులు కూడా ప్రభుత్వమే ఇచ్చేసి, విలువైన వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెట్టి, చిన్న చిన్న కుటుంబాల దగ్గర భూములు లాక్కునేటువంటి ఆ స్థానికంగా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ మంత్రుల తాలూకు వ్యవహారాలు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇప్పుడు ఏం చేయలేకపోవచ్చు. ప్రజాస్వామ్యం ఐదు సంవత్సరాలు వారికి అవకాశం ఇచ్చింది. రేపు మళ్ళీ ఎన్నికలు వస్తాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, మళ్ళీ సాధారణ ఎన్నికలు, మళ్ళీ మూడేళ్ళలో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. తప్పకుండా ప్రజలు ప్రజలు వారు తీసుకున్న మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఇప్పటికే వ్యతిరేకిస్తున్నారనేటువంటి మాట మీరే చెప్పారు. ఆ వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందనేటువంటిది మీకు అర్థమవుతా ఉంది. ప్రజలకి మంచి చేయకపోయినా, ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకపోయినా కనీసం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడేటువంటి బాధ్యతని తీసుకోండి. అది మీరు ఎలాగా మీకు మీరు చెయ్యరు, మీకు చేత కాదు, మీకు ఆలోచన కూడా లేదు. మీకు ఏంటంటే రాష్ట్రంలో విశాఖపట్నం భూములన్నీ కూడా వారికి కావాల్సినటువంటి వ్యక్తులకి ఇచ్చేసి ఇక్కడ ఏ రకమైనటువంటి యాక్టివిటీ లేకుండా అడ్డుకునే అమరావతిని ఏదో రకంగా ప్రాజెక్ట్ చేసుకోవాలనేటువంటి తాపత్రయం చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన. అమరావతిని మొన్న ఎవరో ఓ పెద్ద ఆయన సలహా ఇచ్చాడు, అమరావతిని ఒక ఒక సొంత టెరిటరీ కింద చంద్రబాబు నాయుడు గారు తయారు చేసుకోవచ్చు కదా, దానికే ముఖ్యమంత్రిగా ఉండొచ్చు కదా, నాకు ఇది ఇచ్చేస్తే చాలు, రాష్ట్రంలో మిగిలినటువంటి ప్రాంతాలు ఏమైపోయినా పర్వాలేదు అనుకునేటువంటి ఆలోచనతోనే ఉన్నారు కదా ఆయన. రాష్ట్రంలో మిగిలినటువంటి ప్రాంతాలు అభివృద్ధి చేయాలి, అభివృద్ధి చెందాలి, అభివృద్ధి జరగాలి, ఆ ప్రాంతాలకు మంచి చేయాలనేటువంటి తాపత్రయం ఆయనకి ఎలాగా లేదు కదా. సో డెఫినెట్గా ఇవన్నిటి మీద కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద చర్చ జరుగుతూ ఉంది. మీరు దోచిపెడుతున్నటువంటి భూముల గురించి, అందులో మీరు దోచుకున్నటువంటి ఈ ఈ పరిస్థితుల గురించి అన్నీ కూడా ప్రజలకి అర్థమవుతా ఉంది. ఇప్పటికన్నా మీ తీరు మార్చుకొని మీ భూముల కేటాయింపులు మీరు చేస్తున్నటువంటి దాని మీద మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ప్రజలకు మీరు చేస్తున్నటువంటి నష్టం ఏంటో, ప్రాంతానికి చేస్తున్నటువంటి నష్టం ఏంటో అనేటువంటిది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలు ప్రజల తాలూకు ఆస్తుల్ని, ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నప్పుడు ప్రభుత్వమే ఈ పనులు చేస్తే, ప్రభుత్వమే కంచె చేను మేసేటువంటి విధంగా ప్రభుత్వ పెద్దలే వ్యవహరిస్తే ఉంటే ప్రజల్లో తప్పకుండా తిరుగుబాటు అనేటువంటిది వస్తుంది. ఆ పరిస్థితి వచ్చిన రోజు చట్టం ముందు, చట్టం తీసుకునేటువంటి నిర్ణయాల ముందు తప్పకుండా మిమ్మల్ని దోషులుగా నిలబెట్టేటువంటి రోజు ఒక రోజు వస్తుందని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఆయన కొడుక్కి, వారితో సహ వారికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ